కామేశ్వరమ్మ కాశీ యాత్ర. ఒకరోజు కామేశ్వరమ్మ తన ముగ్గురు కొడుకులకు ఫోన్ చేసి వచ్చే ఆదివారం అర్జెంటుగా గుంటూరు రమ్మని చెప్పింది. పెద్ద కొడుకు సుబ్బారావు ఫార్మసిస్ట్గా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు. రెండో వాడైన శంకరు చెన్నైలోని అశోకా లేలాండ్లో మెకానికల్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఇక మూడో కొడుకు నెల్లూరు దగ్గర కృష్ణపట్నం పోర్టులో ఉద్యోగం చేస్తున్నాడు. ఏంటమ్మా అర్జెంటు, ఆరోగ్యం బాగోలేదా అని అడిగితే ఫోన్లో చెప్పేది కాదులే, రండి చెప్తాను అంది. సంవత్సరం క్రితం కామేశ్వరమ్మ క్యాన్సర్ బారిన పడింది. కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే పక్క పోర్షన్లో అద్దెకున్న అంగన్వాడీ టీచర్ అయిన సీత ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్ళింది. టెస్టులు రాసి క్యాన్సర్ అని గుర్తించారు. సుబ్బారావు తల్లిని ఏలూరు తీసుకువెళ్ళి ఎర్లీ స్టేజ్కి బయటపడిన క్యాన్సర్కి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాడు. కామేశ్వరమ్మ క్షేమంగా బతికి బయటపడింది. సుబ్బారావు తల్లిని తన దగ్గరే ఉండిపోమ్మన్నాడు. కామేశ్వరమ్మ వింటేనే కదా. ముగ్గురు కొడుకులున్నా సరే ఆమె గుంటూరులోని ఒంటరిగా ఉండడానికి అలవాటు పడింది. గుంటూరు దగ్గర ఆవిడకి ఒక సొంత పెంకుటిల్లు ఉంది. ఒక పోర్షన్ సీతకు అద్దెకిచ్చి మరొక దానిలో ఆమె ఉంటుంది. కొడుకులు ముగ్గురు వాళ్ళ ఇంటికి రమ్మని అంటే, మీ ఇళ్లలో నాకేం తోస్తుందిరా, గుంటూరులో అంతా మన బంధువులున్నారు, మంచికి చెడుకి ఆసరాగా ఉంటారు. బంధువుల ఇళ్లకు శుభకార్యాలకు అశుభకార్యాలకు వెళ్ళి వస్తుంటేనే చుట్టరికాలు నిలబడేది అంటూ ఏవేవో కుంటి సాకులు చెప్తూ ఉంటుంది. ఇంతకీ తల్లి ఎందుకు రమ్మన్నదో, జబ్బు తిరగబడిందా ఏమిటా అని ఆందోళన పడుతూ ముగ్గురు కొడుకులు వచ్చారు. కామేశ్వరమ్మ తన మనసులోని కోరిక బయటపెట్టింది. మీకు శేషమ్మ తెలుసు కదా, అగ్రహారంలో మన ఇంటి పక్కనే ఉండేది. 1వ క్లాస్ నుంచి నాతో పాటు చదువుకుంది. పిల్లలంతా ఎక్కడెక్కడో ఉన్నారు. ఇప్పుడు కాశీలోని ఒక ఆశ్రమంలో చేరింది. చివరిదాకా అక్కడే గడుపుతాను అని అంటుంది. కాశీలో కన్నుమూస్తే సరాసరి కైలాసానికే పోతారట అంటూ శేషమ్మ గబగబా చెప్పుకుంటూ పోతుంది. సరేనమ్మా, ఆ శేషమ్మ సంగతి ఇప్పుడు మాకెందుకు చెప్తున్నావు, మమ్మల్ని అర్జెంటుగా ఎందుకు రమ్మన్నావు అని పెద్ద కొడుకు సుబ్బారావు అసహనంగా అడిగాడు. అదేరా నేను చెప్పబోతున్నది. నాకు ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది. షుగర్ జబ్బు ఉంటే ఒంట్లో బెల్లం ముక్క ఉన్నట్లే కదా. గుండెపోటు గనక వస్తే నిమిషాల్లోనే ప్రాణం పోతుంది. అందుకే నేను కాశీ పోయి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలోనే నేను కూడా చేరుతాను. చివరి రోజుల్లో ఆ కాశీ విశ్వనాథుని సేవించుకుంటాను. అక్కడే చనిపోయి సరాసరి కైలాసానికి పోతాను అని చెప్పింది కామేశ్వరమ్మ.
ఎంతో గొప్ప శుభవార్త విన్నట్లుగా ముగ్గురు కొడుకులు మురిసిపోయారు. సరేనమ్మా, నీకు ఎట్లా సంతోషంగా ఉంటుందో అలా చెయ్యి అని ముక్తకంఠంతో అన్నారు. వాళ్ళ ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి. తల్లి కాశీకి పోయి అక్కడే చనిపోవాలని కోరుకుంటూ ఉంటే అంతకంటే ఏం కావాలి? నగరంపాలెం సెంటర్లో ఉన్న ఇల్లు తల్లి పేరుతో ఉంది. పెంకుటిల్లు బాగా పాతపడింది. దానికేం విలువ లేదు. కానీ 200 గజాల స్థలానికి వాల్యూ అయితే ఉంది. హాట్ కేక్లా అమ్ముడుపోతుంది. ఇంతకాలం ఆ ఇల్లు అమ్మేద్దాం, మా దగ్గరకు వచ్చి ఉండు అంటే ససేమిరా అంటుంది. ఇప్పుడిక తల్లి కాశీకి పోతే ఇల్లు అమ్మేసి ఆ డబ్బులు ముగ్గురు పంచుకోవచ్చని ప్లాన్ వేశారు. కాశీలో ఆశ్రమానికి నెల నెలా డబ్బులు కట్టాలి కదా. ఇంకా నాకు మందు మాకులు డబ్బు అవసరం ఉంటుంది. కాశీలో ఉంటున్నందుకు ఆ కాశీ విశ్వేశ్వరుడి పూజలు, పునస్కారాలు, కళ్యాణాలు వగైరా చేయిస్తేనే కదా పుణ్యం దక్కేది. మీరు ముగ్గురు నెల నెల తలో 10,000 నా బ్యాంక్ అకౌంట్లో వేస్తూ ఉండండి. ఫోన్లో ఇంత వివరంగా చెప్పడం కుదరదు కనుక మిమ్మల్ని రమ్మన్నాను. కామేశ్వరమ్మ మాటలకు ముగ్గురు కొడుకులు అదిరిపడ్డారు. పక్కకి పోయి గుసగుసలు ఆడుకున్నారు. ఈవిడ కాశీకి పోయి ఎంతకాలం ఉంటుందో ఆ దేవుడికే తెలియాలి. అంతకాలం డబ్బు పంపాలా, ఇదేం ఫిట్టింగు అని గుసగుసలు ఆడుకున్నారు. ముగ్గురు కొడుకులు ఎంత గట్టిగా చెప్పినా కామేశ్వరమ్మ మాత్రం పట్టించుకోలేదు. మీరు ఎన్నైనా చెప్పండిరా, నేను కాశీకి పోయి ఆశ్రమంలో చేరాల్సిందే, అక్కడే చచ్చిపోయి కైలాసానికి పోవలసిందే. ఎవరెంత మొత్తుకున్నా తన అభిప్రాయం మారదని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది కామేశ్వరమ్మ. ఇలా చచ్చిపోతే కైలాసానికి పోతారని నీకు చెప్పింది ఎవడే? ఆ ఆనందంగాడేనా? వాడిని పట్టుకొని తన్నాలి, ఆవేశపడిపోయాడు పెద్ద కొడుకు సుబ్బారావు. ఆనందం రామశాస్త్రి సుబ్బారావుకి చిన్ననాటి స్నేహితుడు. అతను తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన పౌరోహిత్యం చేస్తున్నాడు. రామశాస్త్రి నగరపాలెం వచ్చినప్పుడల్లా కామేశ్వరమ్మ ఇంటికి వచ్చి పలకరించి యోగక్షేమాలు కనుక్కుంటాడు. అతడే ఇదంతా నూరిపోసి ఉంటాడని సుబ్బారావుకి అనుమానం. నాకు ఒకరు చెప్పేదేంట్రా, టీవీల్లో స్వాములు రోజు ప్రవచనాలు చెప్తూ ఉంటేను వాళ్ళంతా తెలివి తక్కువ దద్దమలా. మీకు నమ్మకం లేకపోయినట్లయితే మానేయండి. ఇప్పుడే కదరా అన్నారు నీకు ఏది సంతోషం కలిగిస్తే అది చెయ్యమని. జీవిత చరమాంకం కాశీలో గడపడం, అక్కడే శివైక్యం చెందడం కంటే సంతోషం ఇంకేముంటుందిరా? డబ్బులు పంపమని అడిగాననా ప్లేటు ఫిరాయిస్తున్నారు ఉక్రోషంతో అంది కామేశ్వరమ్మ.
కథ అడ్డం తిరిగిందని బాధపడ్డారు. తామెంత చెప్పినా తల్లి కాశీయాత్ర మానుకోదని విషయం వాళ్ళకు బుర్రకెక్కింది. అమ్మా, నీకు సంవత్సరాల తరబడి నెల నెలా 10,000 డబ్బు పంపడం మా వల్ల కాదు. ఇంటి అద్దెలు, కరెంటు ఛార్జీలు, పిల్లల చదువులకు మాకొచ్చే జీతం బొటాబొటీగా సరిపోతుంది. పప్పులు, ఉప్పులు, నూనెలు, కూరగాయలు రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. అయినా ఒక్కదానికి నెలకి 30,000 ఖర్చా? అదేమన్నా ఏసీ ఆశ్రమమా? 5 స్టార్ హోటలా? కాశీలో ఉచిత సత్రాలు చాలానే ఉన్నాయి కదా, వాటిలో ఉండొచ్చు కదా అంటూ ముగ్గురు కొడుకులు వాళ్ళ డెసిషన్ చెప్పారు. కామేశ్వరమ్మకు అంతులేని కోపం వచ్చింది. ఎంత బతుకు బతికి చివరకు సత్రంలో ఉండమంటారా? వృద్ధాప్యంలో తల్లి కోరిక తీర్చలేని కృతజ్ఞులు అనుకుంటూ ఆవేదన చెందింది. పొండిరా పొండి, మీ డబ్బులు నాకేం అవసరం లేదు. ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. నేను ఈ ఇంట్లోనే చావాలని దేవుడు నాకు రాసి పెట్టాడేమో అని మండిపడింది. నవమాసాలు మోసి కని పెంచిన తల్లి కోరికను తీర్చలేని దౌర్భాగ్యులైన కొడుకులు ఉండి ఏం ప్రయోజనం? కలియుగంలో కొడుకుల ప్రవర్తన ఇంతే కాబోలు అనుకుంది కామేశ్వరమ్మ. తల్లి కళ్ళు చెమ్మగిల్లడంతో కొంచెం కంగారు పడినా వెంటనే సర్దుకున్నారు కొడుకులు. తల్లికి ముసలితనంలో చాదస్తం పెరిగిపోతుంది. తాము డబ్బు పంపడానికి ఒప్పుకోకపోతే ఇంకేం చేస్తుంది, చచ్చినట్లు ఇక్కడే ఉంటుంది అని డిసైడ్ అయ్యారు. అక్కడి నుంచి నెమ్మదిగా ముగ్గురు జారుకున్నారు. కానీ తల్లి ఏ విషయాన్నైనా సీరియస్గా తీసుకుంటుందని వాళ్ళకి తెలియదు. కొంతకాలం తర్వాత కామేశ్వరమ్మ ఇల్లు ఖాళీ చేసింది. తన ఇంట్లో ఉన్న సామాను, చీరలు అన్నీ బేదాబిక్కీలకు పంచిపెట్టింది. టీవీలు, మంచం, కుర్చీలు అన్నీ పక్క పోర్షన్లో అద్దెకుంటున్న సీత తీసుకుంది. ఆమె ఖాళీ చేసిన పోర్షన్ని అద్దెకి ఇచ్చి నెల నెల డబ్బులు బ్యాంక్ అకౌంట్లో వేయమని ఒప్పందం చేసుకుంది. బంధుమిత్రులందరికీ ఇదే చివరి చూపు అని చెప్పి కామేశ్వరమ్మ గుంటూరు నుంచి కాశీలో అడుగుపెట్టింది. కాశీలోని శొంఠి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలోనే కామేశ్వరమ్మ కూడా సెటిల్ అయిపోయింది. కొడుకులు ముగ్గురికి కూడా ఈ విషయం చెప్పలేదు. కొద్ది రోజుల తర్వాత కామేశ్వరమ్మ ముగ్గురు కొడుకులకి ఫోన్ చేసి, నేను కాశీకి వెళ్ళిపోయానురా, ఒకవేళ నేను చనిపోయినట్లయితే ఆశ్రమం వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు, వచ్చి తలకొరివి పెట్టండి అని ఫోన్ చేసి చెప్పింది. ముగ్గురు కొడుకులు పెద్ద షాక్ తిన్నారు. తల్లి ఎలాగో కాశీ వెళ్ళిపోయింది కాబట్టి గుంటూరులో ఉన్న ఆ ఇల్లు స్థలం అమ్మేసి డబ్బులు ముగ్గురు పంచుకుందాం అని కొడుకులు ప్లాన్ వేశారు.
వెంటనే పెద్ద కొడుకు సుబ్బారావు కామేశ్వరమ్మను, అమ్మా, ఇంటి కాగితాలు ఎక్కడ పెట్టావు? అద్దెకుంటున్న సీతకు గాని ఇచ్చావా అని అడిగాడు సుబ్బారావు. ఎందుకురా ఇప్పుడు ఇంటి కాగితాల సంగతి అని ప్రశ్నించింది కామేశ్వరమ్మ. నువ్వు ఇక గుంటూరు ఎలాగో రావు కదా, ఇల్లు అమ్మేద్దామమ్మా అని అన్నాడు సుబ్బారావు. కామేశ్వరమ్మకు పట్టరాని కోపం వచ్చింది. ఆ ఇంటిని నేను బ్రతికున్నంతకాలం అమ్మే ప్రసక్తే లేదు. నాకు ఆ ఇల్లే ఆధారం. నేను చచ్చిపోయాక అమ్ముకోండి, అప్పుడు కాగితాలు మీకు వచ్చే ఏర్పాటు చేశాను అంది. తల్లి చెప్పింది అర్థం కాక కొడుకులకు ఆమె చచ్చిపోయాక ఇంటి కాగితాలు ఎవరి దగ్గర నుంచి వస్తాయి అని తలలు బాదుకున్నారు. కామేశ్వరమ్మ గారు అలాగా 7 సంవత్సరాలు కాశీ విశ్వనాథుని సేవలోనే తరించారు. ఒకరోజు కాశీ ఆశ్రమం నుంచి ముగ్గురు కొడుకులకు ఫోన్ కాల్ వచ్చింది. మీ తల్లిగారైన కామేశ్వరమ్మ గారు శవైక్యం చెందారు. మీరు వెంటనే కాశీకి బయలుదేరి రండి. ఆమె భౌతికకాయాన్ని హాస్పిటల్ మార్చురీలో భద్రపరిచాము అని కాశీ ఆశ్రమం నుంచి ఫోన్ వచ్చింది. ముగ్గురు కొడుకులు కాశీకి వెళ్ళి తల్లికి అంత్యక్రియలు నిర్వహించారు. ఆశ్రమం వాళ్ళు కామేశ్వరమ్మ బ్యాంక్ పాస్బుక్ ఇచ్చారు. అందులో గుంటూరు స్టేట్ బ్యాంక్ నుంచి నెల నెల ఆమె ఖాతాకు అక్షరాల 40,000 జమ అవుతున్నట్లు ఎంట్రీ ఉన్నాయి. అంతా అయోమయంలో పడ్డారు. బ్యాంకు వాళ్ళు నెలకు 40,000 తల్లి అకౌంట్లోకి డబ్బు పంపడం ఏమిటి? గుంటూరు బ్యాంకు మేనేజర్ని కలిశారు. కామేశ్వరమ్మ ఇంటిని తాకట్టు పెట్టి సీనియర్ సిటిజన్స్ కోసం ప్రవేశపెట్టిన రివర్స్ మార్టిగేజ్ స్కీమ్ ద్వారా 50 లక్షలు లోన్ తీసుకుంది. ఆ డబ్బు బ్యాంకులోని ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది. ఆ డిపాజిట్ మీద నెల నెల ఆమె ఖాతాకు డబ్బు పంపుతున్నాం. ఇప్పుడు వారసులైన మీరు లోను వడ్డీ చెల్లించి ఇంటి డాక్యుమెంట్స్ తీసుకోవచ్చు. లేకపోతే బ్యాంకు ఇంటిని వేలం వేసి డబ్బు రాబట్టుకుంటుంది. పెద్ద బాంబు పేల్చినట్టు విషయాన్ని చెప్పాడు బ్యాంకు మేనేజరు. అతని మాటలకు అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు. ఓ my God, ఎంత పని చేశావమ్మా అని ముగ్గురు కొడుకులు తల బద్దలు కొట్టుకున్నారు. తల్లి అడిగినట్లుగా ప్రతి నెల ముగ్గురు కలిసి 30,000 ఇస్తే ఎంత బాగున్నో అని చివర్లో బాధపడ్డారు. ఇక చేసేది ఏమీ లేక ముగ్గురు కొడుకులు పశ్చాత్తాపంతో తాకట్టులో ఉన్న ఇంటిని విడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అదండి కామేశ్వరమ్మ కాశీయాత్ర. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.